పనిచేస్తాం. ముఖ్యంగా కందుకూరు కాన్స్టిట్యున్సీలో ఉన్న క్యాడర్, గ్రామ స్థాయిలో ఉన్న కార్యకర్తలు, మండల స్థాయిలో ఉన్న నాయకులు, ఇంకా సెకండరీ క్యాడర్స్ ఎవరైతే ఉన్నారో అందరికీ అన్ని రకాలుగా సపోర్ట్గా ఉంటాను. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఎవరికి ఏ కష్టం వచ్చినా నిలబడి ఇక్కడే ఉండి అండగా నిలబడతాను. ఎందుకంటే ఇక్కడ పనిచేసే అనుభవం ఉంది, నాకు అందరూ సుపరిచితులే. కార్యకర్తలు ఎవరు కూడా ఆధారపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే నేను ఇక్కడి నుంచి కనిగిరి పోయిన తర్వాత ఒకసారి ఓడాను, భయపడలేదు, నిలబడ్డా, పోరాటం చేశాను. ఊరుగా ఊరికి పోయి ఓడినా కూడా ఆడే ఉండి ఇల్లు కట్టుకొని, ఆఫీస్ పెట్టుకొని, అందుబాటులో ఉండి అందరి మనసులు దోసి, మనసులు దోచుకొని, మంచోడు అనిపించుకొని నిలబడి పోరాటం చేసి TDP గవర్నమెంట్ మీద ఎన్నో నా మీద 14 కేసులు పెట్టిన బాబురావు గారు ఎదిరించి నిలబడి కార్యకర్తలకు అండగా ఉండి, ప్రజలకు అండగా ఉండి 42,000 మెజార్టీ గెలిచాను. అది నా పోరాటం నిదర్శనం. ఎవరు భయపడద్దు, అక్కడే పోరాటం చేసాం. ఇక్కడ ఇక్కడ నేను మా ఊరు కాదు, నా ఊరు కూడా ఇక్కడ ఊళ్ళో 10 మండలంలో ఇక్కడ నేను భయపడతాను చెప్పు, ఎవరు భయపడద్దు. మీ అందరికీ అండగా నేనున్నా, అన్ని విధాలుగా ఉన్నాను. సపోర్ట్ కావచ్చు, ఫైనాన్స్ కావచ్చు, ఇంకేదైనా కావచ్చు, దేనికైనా రెడీ. మంచి చేసే దాంట్లో దేనికైనా రెడీ. చెడు జరిగే ఎవరైనా వస్తే ఉపేక్షించేదే లేదు. ధర్మం పక్షాన్ని నిలబడతా, న్యాయం పక్షాన్ని నిలబడతా. ధర్మం రక్షో రక్షతి. ఆ నమ్మకాన్ని, ఆ లైన్ నమ్మిన వాడిని, కష్టపడి పైకొచ్చిన వాడిని, కష్టం విలువ తెలిసిన వాడిని, పేదల పక్షపాతి, ముఖ్యమంత్రి దగ్గర పనిచేసే మంచి మనిషిని అందరూ కూడా మనస్ఫూర్తిగా ముఖ్యమంత్రి ఆదేశాల మేరకు వచ్చిన వారిని మనస్ఫూర్తిగా కందుకూరు ప్రజలందరూ నన్ను దీవించాలని, సపోర్ట్ చేయాలని, అండగా ఉండాలని, సేవ చేసే భాగ్యాన్ని కందుకూరు ప్రజలకి సేవ చేసే భాగ్యాన్ని నాకు ఇవ్వాలని ప్రజలందరినీ మనస్ఫూర్తిగా మీడియా సోదరుల ద్వారా కోరుకుంటున్నాను.